టాలీవుడ్ చులుబులి samantha రెండో వివాహం చేసుకుంది. గత కొంతకాలంగా రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్న samantha ఈరోజు రాజ్ నిడిమోరుని వివాహం చేసుకుని ఆమె ఆయనతో ఏడడుగులు నడిచింది. గతంలో నాగ చైతన్యతో ఆమె రెండు సంప్రదాయాల్లో వివాహం చేసుకుంది. samantha క్రిస్టియన్, నాగ చైతన్య హిందూ. దీంతో చైతుతో ఇటు హిందూ సాంప్రదాయంలోనూ అలాగే క్రిస్టియన్ ట్రెడిషన్లోనూ వివాహం చేసుకుంది. అవి కలిసి రాలేదని భావించిందో ఏమో కానీ ఇప్పుడు సెకండ్ మ్యారేజ్లో వినూత్న పద్ధతిలో ఆమె వివాహం చేసుకుంది. భూతశుద్ధ వివాహం చేసుకున్నట్లుగా ప్రకటించింది. దీంతో ఒక్కసారిగా అందరి ఫోకస్ అసలు ఏంటి ఈ భూతశుద్ధి వివాహ ప్రక్రియ అని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భూతశుద్ధి వివాహం అనేది ఒక యోగా ప్రక్రియ. ఈ పద్ధతిలో వివాహం చేసుకునేటువంటి జంటలు తమ జీవితాలను ఒక్కటయ్యేలా చేసుకోవడానికి, తమ వ్యక్తిగత స్వభావానికి సంబంధించినటువంటి పరిమితులను తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా ఇషా ఫౌండేషన్ వంటి సంస్థల ద్వారా అందించబడుతోంది. ఇక్కడ ఈ ప్రక్రియ ద్వారా జంటలు తమ వివాహాలను ఒక పవిత్రమైన లోతైన అనుభవంగా మలుచుకుంటారు. ఈ వివాహ ప్రక్రియలో భాగంగా జంటలు ఆదియోగి సమక్షంలో వారి వివాహాన్ని జరుపుకుంటారు. భూతసిద్ధ వివాహ ప్రక్రియ ఇది సాధారణ వివాహానికి భిన్నంగా ఇద్దరి వ్యక్తుల మధ్య లోతైన ఆధ్యాత్మిక బంధాన్ని నెలకొల్పేటువంటి ఒక యోగా ప్రక్రియ. వివాహంతోనే జంట తమ వ్యక్తిగత స్వభావానికి సంబంధించినటువంటి పరిమితులను అధిగమించి జీవితాలను ఒకటయ్యేలా చేసుకోవడమే ఈ వివాహం యొక్క ఉద్దేశం. వివాహం అనేది భవిష్యత్ తరాల జీవితంపై ప్రభావం చూపుతుంది కాబట్టి ఈ వివాహ ప్రక్రియను అత్యంత శుభప్రదమైన రీతిలో జరుపుకోవడం ముఖ్యమని వారు భావించారు. దేవి మరియు ఆదియోగి వంటి దైవాల సమక్షంలో వివాహం చేసుకోవడం వల్ల దంపతుల మధ్య మరింత లోతైన ఆధ్యాత్మిక బంధం ఏర్పడుతుంది. ఇది ఒక విధమైనటువంటి సమర్పణగా కూడా భావిస్తారు. ఇక్కడ దంపతులు వారి జీవితాలను దైవానికి అంకితం చేస్తారు. ఇషా యోగా సెంటర్ వంటి ప్రదేశాలలో ఆదియోగి సమక్షంలో వివాహం చేసుకోవడం ద్వారా దంపతులకు ఒక ప్రత్యేకమైన ముఖ్యమైన అనుభవాన్ని అయితే అందిస్తుందని వారు చెబుతూ ఉంటారు. గతంలో ఇటు samanthaకు అటు రాజ్ నిడిమోరుకు మొదటి వివాహం కలిసి రాలేదు. అందుకే ఇషా ఫౌండేషన్ చైర్మన్ జగ్గి వాసుదేవ్ బాబా ఆశీస్సులతో భూతశుద్ధి వివాహ ప్రక్రియలో ఒక్కటైనట్లుగా సన్నిహితులైతే తెలియజేస్తున్నారు.